ంగానికి విచ్చేసిన మీడియా మిత్రులకు మరియు ప్రాసెసింగ్ పరిశ్రమలకి ప్రజలందరికీ నమస్కారం జూన్ ఆరో తేదీన రాష్ట్ర ప్రభుత్వం తోతాపూరి మామిడి వెరైటీ అన్నమయ్య తిరుపతి అండ్ చిత్తూరు జిల్లాల్లో పన్నెండు రూపాయలుగా ప్రైస్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది అందులో ఎనిమిది రూపాయలు ప్రొక్యూర్మెంట్ ప్రైస్ అంటే ఇండస్ట్రీస్ ప్రాసెసింగ్ పరిశ్రమలు రైతులకు ఇవ్వాల్సిన ప్రైస్ అండ్ నాలుగు రూపాయలు ప్రభుత్వం ప్రైస్ సపోర్ట్ ప్రైస్ సపోర్ట్ ద్వారా డైరెక్ట్ గా ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్ లో డిబిటి ద్వారా ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది అయితే గత నాలుగు రోజులుగా మనం చూస్తూనే ఉన్నాము జిల్లాలో అనేక యూనిట్స్ వద్దకు రైతులు ట్రాక్టర్స్ లో మామిడిని తీసుకురావడం జరుగుతుంది అండ్ టోకన్స్ ఇవన్నీ విషయాల్లో కూడా జిల్లా యంత్రాంగం దృష్టికి ఇవన్నీ కూడా రావడం జరిగింది ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఆ పరిస్థితిని పరిష్కరించేందుకు జిల్లా యంత్రాంగం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది తీసుకోపోతుంది అండ్ అదేవిధంగా మీడియా పరిశ్రమలు మరియు రైతులు వాళ్ళ నుంచి ఎటువంటి సహకారాన్ని కోరుకుంటున్నాము అండ్ కొన్ని అపోహలు రైతుల మధ్య పరిశ్రమల మధ్య ఉన్న కొన్ని అపోహలు క్లియర్ చేయడానికి ముఖ్య ఉద్దేశంగా మనము ఈరోజు ఈ ప్రెస్ మీట్ అనేది పెట్టుకోవడం జరిగింది సో ప్రస్తుతం ఉన్న మామిడి పరిస్థితికి వచ్చినట్లయితే చిత్తూరు జిల్లాలో మామిడి ప్రాముఖ్యతను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు చిత్తూరు జిల్లాలో అనేక వెరైటీస్ యొక్క మామిడి అనేది పండడం జరుగుతుంది పహాడ్ ఇమాం పసంద్ డేనిషా అండ్ ఆల్సో తోతాపురి అయితే మన పాయింట్ ఆఫ్ డిస్కషన్ ఈరోజు తోతాపూరి మాత్రమే తోతాపూరి ఈజ్ అ టేబుల్ వెరైటీ అంటే డైరెక్ట్గా మనకి బెనిష లాగా కన్జంప్షన్కి యూస్ చేయడం కాకుండా దీని యొక్క ఎండ్ యూస్ అనేది ముఖ్యంగా పిక్కిల్ వెరైటీ అండ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు వీటి యొక్క ఎండ్ యూస్ మన చిత్తూరులో చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర నలభై వేల హెక్టార్లు నలభై వేల హెక్టార్లు అంటే తొంభై ఎనిమిది వేల ఎకరాల్లో కేవలం తోతాపురి మామిడి మాత్రమే ఉంది ఈ సంవత్సరం ఈ సీజన్కి గాను మనకి వచ్చే ఉత్పత్తి దగ్గర దగ్గర ఐదు లక్షల మెట్రిక్ టన్నుల తోతాపురి సో ప్రతి ఆల్టర్నేటివ్ ఇయర్ ఈ అవుట్పుట్ అనేది మనకి ఇంక్రీస్ అవడం జరుగుతుంది ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ విషయానికి వస్తే మొత్తం మనకి ముప్పై ఐదు యూనిట్స్ ఉన్నాయి అందులో ఇరవై ఏడు మాత్రమే ప్రస్తుతము ఫంక్షన్ అవుతూ ఉన్నాయి ఆ ఇరవై ఏడు యూనిట్స్ కలిపి ప్రతిరోజు వాళ్ళ యొక్క ప్రాసెసింగ్ కెపాసిటీ అంటే వాళ్ళు పర్ డే ఎన్ని టన్నుల మ్యాంగోస్ ప్రాసెసింగ్ చేస్తారు అనేది మనం అర్థం చేసుకోవాలంటే పర్ డే ఈ ఇరవై ఏడు యూనిట్స్ అన్ని కలిపి కూడా దగ్గర దగ్గర ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల టన్నుల మ్యాంగో తోతాపురి మ్యాంగోని ప్రాసెస్ చేయడం జరుగుతుంది రెండు మూడు అగ్రికల్చర్ మండీస్ కూడా ఉన్నాయి సో ఈ సంవత్సరం మనకున్న పరిస్థితి మనము విశ్లేషించుకుంటే మనకి ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఉత్పత్తి చాలా ఎక్కువగా ఉంది ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి అది ఫస్ట్ పాయింట్ రెండోక రెండవ పాయింట్ ఎందుకు ఇటువంటి స్థితిలో ఈ పరిస్థితి వచ్చింది అనే దానికి అర్థం చేసుకోవాలంటే ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ యొక్క డిమాండ్ సో మ్యాంగో అనేది బయోనియల్ క్రాప్ అంటే ఎవ్రీ ఆల్టర్నేటివ్ ఇయర్ క్రాప్ యొక్క అవుట్పుట్ ఎక్కువ వస్తుంది ఈసారి రెండు వేల ఇరవై ఐదులో వచ్చింది ముందు రెండు వేల ఇరవై మూడులో కూడా ఇదే విధంగా ఐదు లక్షల టన్నులు ఇంకా ఎక్కువగా మనకి ఉత్పత్తి వచ్చింది ఇప్పుడు వచ్చినప్పుడు ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ అందరూ కూడా చాలా అగ్రెసివ్గా ప్రాసెసింగ్ చేశారు అండ్ ఆ అవుట్పుట్టే ఇప్పటికీ కూడా రెండేళ్ళ తర్వాత కూడా వాళ్ళ దగ్గర ఆల్మోస్ట్ ఫార్టీ థౌజండ్ మెట్రిక్ టన్స్ యొక్క పల్ప్ అనేది ఇప్పటికీ వాళ్ళ లో ఉంది సో ముందు సంవత్సరంతో పోల్చుకుంటే ఇండస్ట్రీస్ నుంచి రిలేటివ్గా ఈ ఇయర్ మనకి కొంచెం డిమాండ్ అనేది తక్కువగా ఉంది అండ్ సప్లై కూడా మనకి ఉత్పత్తి ఎక్కువ అవడం వల్ల సప్లై కూడా పెరిగింది సో డిమాండ్ తక్కువ ఉంది సప్లై ఎక్కువ ఉంది అంటే మనకి మార్కెట్లో నెక్స్ట్ ఏమవుతుందో మనందరికీ తెలిసిందే ఉంచుకొని రైతులకు నష్టం వాటిల్లకూడదు అనే ఒక ముఖ్య ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు రూపాయలు పర్ కేజీ ప్రైస్ ని అనౌన్స్ చేయడం జరిగింది అందులో ఇంతకు ముందు చెప్పుకున్నట్లు ఎనిమిది రూపాయలు ప్రొక్యూర్మెంట్ ప్రైస్ అండ్ నాలుగు రూపాయలు సపోర్ట్ ప్రైస్ సపోర్ట్ ప్రైస్ అంటే ప్రభుత్వం రైతులకి గా వారి వారి అకౌంట్ లో ఈ సపోర్ట్ ప్రైస్ ని జమ చేయడం జరుగుతుంది సో ఈ విధానాన్ని మనము జిల్లాలో అమలు చేయడానికి మనము సెటప్ చేసుకున్నాము సో మన వద్ద ఉన్న ఇరవై ఏడు ప్రాసెసింగ్ యూనిట్స్ ముప్పై ఎనిమిది ర్యాంప్స్ అండ్ మండీస్ ఈ ప్రతి ఒక్క లొకేషన్లో కూడా రెండు టీమ్స్ చెప్పున ప్రతి ఒక్క టీంలో ఒక హార్టికల్చర్ అగ్రికల్చర్ అసిస్టెంట్ అండ్ ఒక విఆర్ఓ రెవెన్యూ ఎంప్లాయీ ఉంటారు ప్రతి యూనిట్లో రెండు షిఫ్ట్లు మొదటి షిఫ్ట్ పొద్దున ఎనిమిది నుంచి మధ్యాహ్నం రెండు వరకు మధ్యాహ్నం షిఫ్ట్ రెండు టూ పిఎం నుంచి ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు వీళ్ళు వర్క్ చేస్తారు వీళ్ళు ఈ షిఫ్ట్స్లో కూర్చొని మనం ఒక ప్రఫార్మా ఇచ్చాము ఆ యూనిట్ వద్ద వీళ్ళు కూర్చొని ఆ యూనిట్కి ఎన్ని ఎంతమంది రైతులు వస్తున్నారు రైతు పేరేంటి ఆ రైతు ఎన్ని కేజీలు మామిడికాయ తీసుకొచ్చారు తోతాపురి మామిడి అండ్ ఏ ప్రైస్ కమ్ముతున్నారు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఏంటి వాళ్ళ ఆధార్ ఇంకా ల్యాండ్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మన టీం అక్కడ కూర్చొని ఇన్ఫర్మేషన్ అనేది కలెక్ట్ చేస్తున్నారు అండ్ ఈ ఇన్ఫర్మేషన్ని మనము ఈ ప్రఫా కూడా మీ అందరికీ షేర్ చేయడం జరుగుతుంది సో ఈ ఇన్ఫర్మేషన్ని మనము డైలీ వీక్లీ అండ్ మంత్లీ రీకన్సైల్ చేసి సబ్సిడీ ప్రతి ఫార్మర్కి ఎంత సబ్సిడీ వస్తుంది అనేసి క్యాల్కులేట్ చేసి మనము గవర్నమెంట్కి రాయడం జరుగుతుంది సో ఇది యూనిట్స్ వద్ద మనము ఎస్టాబ్లిష్ చేసుకున్న టీమ్స్ అండ్ ఇదే కాకుండా ప్రతి మండల్లో మండల్ లెవెల్ ఇన్ఛార్జెస్ మనం ఎస్టాబ్లిష్ చేసుకున్నాము అండ్ కొన్ని మండలాల్లో ఎక్కడెక్కడైతే మనకి నంబర్ ఆఫ్ యూనిట్స్ ఎక్కువగా ఉంది ర్యాంప్స్ ఎక్కువగా ఉన్నాయి పూతలపట్టు టవనంపల్లి గుడిపాల ఇటువంటి మండలాల్లో మనము ఎక్కువగా డిస్ట్రిక్ట్ లెవెల్ స్పెషల్ ఆఫీసర్స్ ని కూడా ఇన్ఛార్జ్ వేయడం జరిగింది సో వీళ్ళందరూ కూడా కాకుండా మనం కలెక్టరేట్ లో ఒక కంట్రోల్ రూమ్ ఎస్టాబ్లిష్ చేశాము ఈ రోజు నుంచి కంట్రోల్ రూమ్ మూడు షిఫ్ట్లలో నడుస్తుంది నిన్నటి వరకు రెండు షిఫ్ట్లలో నడిచింది సో మూడు షిఫ్ట్స్ లో ఈ కంట్రోల్ రూమ్ మనము కంటిన్యూ చేస్తాము అండ్ కంట్రోల్ రూమ్ నంబర్స్ కూడా పబ్లిక్ ఇవ్వడం జరుగుతుంది రైతులు కానీ ఎవరైనా ప్రజలు కానీ ఏదైనా సమస్యను వెంటనే జిల్లా యంత్రాంగం దృష్టికి తీసుకురావాలి అంటే మీరు వెంటనే ఆ కి కాల్ చేసి మాకు ఇంటిమేట్ చేయగలిగితే మేము కన్సర్న్ యూనిట్స్తో కానీ డిపార్ట్మెంట్తో కానీ మాట్లాడి సమస్యని పరిష్కరించడానికి తగిన చర్యలతో తీసుకోవడం జరుగుతుంది డిపార్ట్మెంట్ లీగల్ మెట్రాలజీ అండ్ ఆల్సో డిటిసి వీళ్ళందరి ద్వారా మనము టాస్క్ ఫోర్స్ ఎస్టాబ్లిష్ చేసుకున్నాము ఎక్కడెక్కడ అయితే ప్రైస్ మానిటరింగ్ చేయడానికి ఎక్కడెక్కడైతే ప్రైస్ అనేది తగ్గిపోతుందో వెంటనే టీమ్స్ వెళ్ళి అక్కడ ట్రేడర్స్ తో ఫార్మర్స్ తో నెగోషియేట్ చేస్తూ ప్రైస్ అనేది పడిపోకుండా చర్యలు అనేవి తీసుకోవడం జరుగుతుంది సో ఇటువంటి సెటప్ అనేది లో చేయడం జరిగింది గత నాలుగు రోజులుగా ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ ఏడవ తేదీ నుంచి వాళ్ళు స్టార్ట్ చేశారు గత నాలుగైదు రోజులుగా డైరెక్ట్ గా నేను నా డిపార్ట్మెంట్స్ అండ్ విలేజ్ లెవెల్ అఫీషియల్స్ వీళ్ళందరూ కూడా ఫార్మర్స్ ట్రేడర్స్ రైతులు ట్రేడర్స్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ కంటిన్యూస్ గా మాట్లాడుతూనే ఉన్నాము సో వీళ్ళందరితో మాట్లాడుతున్నప్పుడు మాకు ఒక మూడు విషయాలలో రైతులు కొంచెం ఆందోళనకు గురి అవుతున్నట్లు మాకు అనిపించింది మొదటి ఇష్యూ వచ్చి ప్రైస్ గురించి సో ప్రైస్ చూసుకున్నట్లయితే లాస్ట్ నాలుగు రోజులుగా మనము ప్రాసెసింగ్ యూనిట్ వద్ద ప్రాసెసింగ్ యూనిట్ వద్ద ఆరు రూపాయలు మనం మెయింటైన్ చేపిస్తున్నాం సో ఈ ఆరు రూపాయలు మెయింటైన్ చేయడానికి ప్రాసెసింగ్ యూనిట్స్ దగ్గర నుంచి మనకి సహకారం లభించింది అండ్ మేనేజ్మెంట్స్ కూడా మనము చాలా ఎక్సెసివ్ కన్సల్టేషన్స్ చేశాము ఈరోజు కూడా ఆరు రూపాయలు ప్రైస్ మెయింటైన్ అవుతూ ఉంది అండ్ నెక్స్ట్ చెప్పేంత వరకు నెక్స్ట్ డెసిషన్ వచ్చేంత వరకు ఆరు రూపాయలు ఖచ్చితంగా కంటిన్యూ అవుతుంది ఇది ప్రతి ఒక్క రైతు కూడా గుర్తించాల్సిన విషయం ప్రతి ప్రాసెసింగ్ యూనిట్ వద్ద ఆరు రూపాయలు పర్ కేజీ అనేది ప్రైస్ మెయింటైన్ చేయబడుతుంది అంటిల్ నెక్స్ట్ డెసిషన్ సో యూనిట్ వద్ద ఆరు రూపాయలు అంటే మండీస్ వద్ద ర్యాంప్స్ వద్ద కూడా మనకి మ్యాంగోస్ సేల్ జరుగుతుంది సో ర్యాంప్స్ వద్ద సేల్ జరిగినప్పుడు ట్రేడర్ వాళ్ళు యూనిట్ వద్ద ఆరు రూపాయలు ఉంటే వాళ్ళు కొంచెం మార్జిన్ పెట్టుకొని వాళ్ళు ర్యాంప్స్ వద్ద పర్చేస్ చేయడం జరుగుతుంది సో ట్రేడర్స్ అందరినీ కూడా మనం మే లాస్ట్ వారంలో మన కలెక్టర్ గారి ద్వారా మీటింగ్ పెట్టడం జరిగింది వాళ్ళకి ఒక రిక్వెస్ట్ చేశాము ప్రతి ఇయర్ కంటే ఈ ఇయర్ పరిస్థితి భిన్నంగా ఉంది కాబట్టి వాళ్ళు పెట్టుకునే యూజువల్ మార్జిన్ కంటే కూడా ఒక యాభై పైసలు తక్కువ మార్జిన్ ఈ ఇయర్ పెట్టుకోవాలి అనేసి మనం వాళ్ళని కన్విన్స్ చేయడం జరిగింది అండ్ అదృష్టవశాత్తు వాళ్ళందరూ కూడా దానికి సమ్మతించారు సో అయితే ఇక్కడ మనందరము ఒక్క సమస్య మనం ఫేస్ చేస్తున్నాము లాస్ట్ మూడు నాలుగు రోజుల నుంచి మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడైతే ప్రైస్ తగ్గిపోతుందో అక్కడ వెళ్ళి ట్రేడర్స్ తో మాట్లాడుతున్నారు సో వీళ్ళు కానప్పుడు డైరెక్ట్ గా వీడియో కాల్ చేసి నాతో మాట్లాడిస్తున్నారు అండ్ డైరెక్ట్ గా కాల్స్ చేసి డైరెక్ట్ గా ట్రేడర్ తో మాట్లాడుతున్నాం ప్రైస్ మనం చెప్పిన మార్జిన్ కంటే వాళ్ళు తగ్గిస్తున్నప్పుడు మేము అడుగుతున్నాం ఎందుకు మీరు ఈ విధంగా తగ్గిస్తున్నారు అనేసి ఇప్పుడు మనకు వస్తున్న ఆన్సర్ ఏమి అంటే మేడం రైతులే ఈ కి ఒప్పుకుంటున్నారు మీకేం ప్రాబ్లం సో ఈ విషయంలో అందరు రైతుల నుంచి మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము మండీల్లో ప్రైస్ మెయింటైన్ చేయడానికి మన టీమ్స్ చాలా విరివిగా తిరుగుతున్నాయి టాస్క్ ఫోర్సే కాకుండా ఎంపీడీఓస్ మండల్ రెవెన్యూ తహసీల్దార్ అందరూ కూడా మొత్తం డిపార్ట్మెంట్స్ అన్నిటిని కూడా మనము ఇందులోనే ఛానల్ చేసాం సో ర్యాంప్స్ లో మండీస్ లో మనం ప్రైస్ నెగోషియేట్ చేసేటప్పుడు మనకు ఖచ్చితంగా రైతుల సహకారం కావాలి రైతుల సహకారం లేకపోతే ఈ చోట్ల ప్రైస్ మేనేజ్ చేయడము చాలా కష్టం టీమ్స్ వస్తారు వెంటనే కూర్చొని నెగోషియేట్ చేస్తారు ముప్పై నిమిషాలు గంట గంటన్నర టైం తీసుకుంటాం నెగోషియేట్ చేస్తాం నేను డైరెక్ట్ గా మాట్లాడతాను కలెక్టర్ గారు గా మాట్లాడతారు ఫోన్ లో ఖచ్చితంగా ప్రైస్ రీజనబుల్ ప్రైస్ అంటే గిట్టుబాటు ధర లో కూడా ఇవ్వాలనేసి మనం సాయశక్తుల ట్రై చేస్తున్నాము ఈ ప్రయత్నంలో ఫార్మర్స్ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి అది ఉంటే మనం ఈ సపోర్ట్ అనేది మెయింటైన్ చేయడం చాలా సులభతరం అవుతుంది ఈ రిక్వెస్ట్ ని ఖచ్చితంగా ఫార్మర్స్ అందరూ కూడా ఒకసారి మన్నించాలని కోరుకుంటున్నాం సెకండ్ ఇష్యూకి వస్తే సబ్సిడీ ఒక భయం ఏమి ఉంది అంటే సబ్సిడీ ఈ నెల వరకే ఉంటుంది జూలై వరకే ఉంటుంది మధ్యలో తీసేస్తారు అనే ఒక భయం ఉంది సో రైతులందరికీ చెప్పే విషయం ఏమి అంటే ఆగస్ట్ ఎండ్ వరకు ఆగస్ట్ మిడ్ వరకు మన సీజన్ ఉంది చిత్తూరులో లాస్ట్ మ్యాంగో హార్వెస్ట్ చేసేంత వరకు సబ్సిడీ అనేది అమల్లో ఉంటుంది కేజీకి నాలుగు రూపాయలు అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎలిజిబుల్ రైతుకి ఇవ్వడం జరుగుతుంది అంటే ప్రతి ఒక్క రైతు మ్యాంగో ఫార్మర్ కి లాస్ట్ వరకు లాస్ట్ మ్యాంగో హార్వెస్ట్ అయ్యేంత వరకు ఫోర్ రూపీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది సీజన్ ఉన్నంత వరకు యూనిట్స్ అనేవి నడుస్తాయి అండ్ సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది ఇందులో ఎటువంటి భయానికి ఏ రైతు కూడా గురేవాల్సిన అవసరం లేదు థర్డ్ ఇంపార్టెంట్ పాయింట్ ఈ రోజే కాదు లాస్ట్ మూడు రోజులుగా మనము ఇది రైతులు చెప్తున్నారు ప్లస్ మిగిలిన వాళ్ళు కూడా రైతు నాన్ రైట్స్ కూడా వీళ్ళు చెప్పడం జరుగుతుంది ఈ యొక్క అపోహని ఖచ్చితంగా క్లియర్ చేయాలి మేము ఏమంటే నైంటీ పర్సెంట్ ఆఫ్ ద ఫా ఔట్పుట్ అంటే మనము ఈ సీజన్ లో మనం చూసేది ఐదు లక్షల టన్నుల తోతాపురి మ్యాంగో అందులో నైంటీ పర్సెంట్ ఆల్రెడీ కోతకు వచ్చేసింది ఇప్పుడు కట్ చేయాలి అనేది చాలా మంది చెప్తున్న విషయం సో ఈ విషయాన్ని మీకు నేను క్లారిఫై చేస్తాను మనము మే మే మొత్తం కూడా అగ్రికల్చర్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ టీమ్స్ వేసి మనం ఈ స్టడీ చేసాం సో అరైవల్స్ అంటారు అరైవల్స్ అంటే ఏ వారం ఎంత క్రాప్ కోతకు వస్తుంది ఏ నెల ఎంత ఎంత క్రాప్ కోతకు వస్తుంది ఆ విధంగా మనము మండలవారీగా సచివాలయం వారీగా ఆర్ఎస్కేస్ ఉన్నాయి కాబట్టి జూన్కి ఎంత అరైవల్ వస్తుంది అంటే జూన్ ఎండ్ కల్లా కోతకి పక్వానికి మెచ్యూర్ క్రాప్ అంటాము పక్వానికి ఎంత క్రాప్ వస్తుంది జూలై ఎండ్ కి మెచ్యూర్ క్రాప్ ఎంత వస్తుంది అండ్ ఆగస్ట్ ఎంత వస్తుంది అనేది మనము చాలా తరో స్టడీ రెండు సార్లు చేసాం సో దానివల్ల మనకేం తెలిసింది మొత్తం ఈ ఐదు లక్షల టన్నులు ఏదైతే మనం ఈ సీజన్ లో ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అందులో నలభై పర్సెంట్ జూన్ ఎండ్కి వస్తుంది అంటే దగ్గర దగ్గర లక్ష అరవై నుంచి లక్ష డెబ్బై టన్నులు మిగిలిన నలభై టు నలభై ఐదు పర్సెంట్ జూలై ఎండ్కి వస్తుంది అండ్ రిమైనింగ్ టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆగస్ట్ ఫస్ట్ వీక్ మాక్సిమం ఆగస్ట్ సెకండ్ వీక్కి క్రాప్ మొత్తం మెచ్యూర్ అయిపోతుంది ఇది ఎందుకు చెప్తున్నామంటే ఫార్మర్స్లో చాలా వరకు ప్యానిక్ హార్వెస్టింగ్ అనేది ఉంది అది అర్థం చేసుకోగలం ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ చూసి మన రిక్వెస్ట్ ఏంటి అంటే మనము స్టాగర్డ్ హార్వెస్టింగ్ చేయమని చెప్తాం అంటే మెచ్యూర్కి వచ్చిన క్రాప్ మెచ్యూర్ రాకుండానే మీరు చేయకుండా మెచ్యూర్కి వచ్చిన క్రాప్ని మీరు హార్వెస్ట్ చేసి ఇండస్ట్రీస్ కి తీసుకొస్తే అది హెల్ప్ అవుతుంది ఇండస్ట్రీస్ ఫేస్ చేసే ఇంకొక ప్రాబ్లం కూడా నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను సో ఇండస్ట్రీలో మనకి మెయిన్గా రెండు భాగాలు ఉంటాయి ఫస్ట్ ది రైపనింగ్ ఛాంబర్స్ ది క్రషింగ్ ఇండస్ట్రీ సో మ్యాంగో రాగానే రైపనింగ్ చాంబర్స్లో పెడతారు పెట్టిన తర్వాత కొంచెం టైం పీరియడ్ తర్వాత క్రషింగ్ ఫెసిలిటీకి వెళ్తుంది క్రష్ చేస్తారు పల్ప్ వస్తుంది సో కరెక్ట్ గా మెచ్యూర్ అయిన క్రాప్ మ్యాంగో ప్రా ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్కి వెళ్ళినప్పుడు రైపనింగ్ ఛాంబర్స్ లో ఫోర్ డేస్ పెడతాం ఫోర్త్ డే అయిపోగానే క్రషింగ్ ఫెసిలిటీ వెళ్తుంది ఇక్కడ రైపనింగ్ చాంబర్స్ ఖాళీ అవుతాయి బయట ఉన్న ట్రాక్టర్ నుంచి మనము లోడ్ చేయగలుగుతాం అయితే ఇప్పుడు ఏమవుతుంది చ కొద్ది మంది ప్యానిక్ హార్వెస్టింగ్ చేస్తున్నారు అండ్ గా ఉండగానే క్రాప్ ని హార్వెస్ట్ చేసి తీసుకొస్తున్నారు దీనివల్ల ఏమవుతుంది నాలుగు రోజులు ఉండాల్సింది ఛాంబర్ లో ఏడు రోజుల వరకు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది మార్నింగ్ కూడా ఒక ప్రాసెసర్ అదే విషయం చెప్పారు ఏడు రోజులు ఉండాలంటే మూడు రోజులు ఎక్సెస్ గా రైపిలింగ్ ఛాంబర్ లో ఉంటుంది ఆ మూడు రోజులు యాక్చువల్ గా పక్వానికి వచ్చిన మ్యాంగో రోడ్డు మీద ట్రాక్టర్ లో నిలిచిపోతుంది సో ఈ మూడు రోజులు ఎక్స్ట్రాగా ఎప్పుడైతే రైపిలింగ్ ఛాంబర్ లో పెట్టుకుంటారో ప్రాసెసింగ్ ఇండస్ట్రీ కూడా వాళ్ళ ఫుల్ కెపాసిటీలో ఆ మూడు రోజులు వాళ్ళ పని చేయలేకపోతున్నారు ఎందుకంటే అక్కడ రె క్రాప్ రెడీగా లేదు ప్రాసెసింగ్ చేయడానికి ఏమీ లేవు బెల్ట్స్ ఖాళీగా ఉన్నాయి రోడ్డు మీద అయితే ట్రాక్టర్స్ లో కాయలు ఉన్నాయి వాటిని ఏం తీసుకోలేరు సో ఇమ్మెచ్యూర్ క్రాప్ హార్వెస్ట్ చేయడం వల్ల ప్రాసెసింగ్ స్లో అవుతుంది యాక్చువల్ గా మెచ్యూరిటీకి అంటే పక్వానికి వచ్చిన పంట మొత్తం కూడా ట్రాక్టర్స్ లో రోడ్డు మీద ఉండిపోతుంది సో దయచేసి రైతులందరికీ మా యొక్క సిన్సియర్ రిక్వెస్ట్ ఏమి అంటే మనకి జూలై ఎండ్ వరకు గా ఎయిటీ పర్సెంట్ హార్వెస్ట్ టైం ఉంది ఆగస్ట్ ఫస్ట్ టూ లో కూడా మనకి టైం ఉంది తొందరపడి ఎవరు కూడా మెచ్యూర్ ని హార్వెస్ట్ చేయకండి దానివల్ల ఇంకా ఎక్కువ మనకి నష్టమే జరగబోతుంది పక్వానికి వచ్చిన పంట ఇంకా చెడిపోతుంది సో మెచ్యూర్ వచ్చిన తర్వాతనే మీరు హార్వెస్ట్ చేయాలి అండ్ మెచ్యూర్ అయినంత వరకు అంటే సీజన్ ఎండ్ వరకు కూడా యూనిట్స్ అన్ని రన్ అవుతాయి సీజన్ ఎండ్ వరకు కూడా సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది సో దయచేసి రైతులందరూ కూడా ఈ రిక్వెస్ట్ ని ఖచ్చితంగా మీరు మన్నించాలని కోరుకుంటున్నాం సో లాస్ట్ ఎనిమిది రోజులుగా మనకి అన్ని ఇండస్ట్రీస్ రన్ అవుతున్నాయి సో ఆ స్టాటిస్టిక్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది లాస్ట్ ఎనిమిది రోజుల్లో మనము అన్ని ప్లాంట్స్ ని కన్విన్స్ చేసి ఓపెన్ చేపించాము ఈ రోజుకి దగ్గర దగ్గర ముప్పై ఎనిమిది వేల టన్నులు ముప్పై ఎనిమిది వేల టన్నుల మ్యాంగోని మనం ప్రాసెస్ చేశాము ర్యామ్స్ లో మండీస్ లో ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ థౌజండ్ టన్స్ అనేవి బయట మార్కెట్స్ కూడా వెళ్ళి ఉంటాయి సో ప్రజెంట్ స్టేటస్ ఇది ఈ రోజు నుంచి మనము ప్రతి ఒక్క యూనిట్ లో రేపటికి ఎంత అరైవల్ డిమాండ్ ఉంది అంటే ఎంత ఛాంబర్స్ లో కెపాసిటీ ఉంది ప్లస్ బయట ఎన్ని ట్రాక్టర్స్ ఉన్నాయి దీన్ని బేస్ చేసుకొని రేపటికి యూనిట్ లో ఎంత టోకన్స్ ఇవ్వగలరు అనేది కూడా మీకు అందరికి కూడా ప్రెస్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది రైతులందరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్ ని దృష్టిలో ఉంచుకొని హార్వెస్టింగ్ చేయాలి అదేవిధంగా ఆ యూనిట్స్ కి క్రాప్ తీసుకొస్తే చాలా తక్కువ నష్టంతో మనము ని దాటుకుని వెళ్ళొచ్చు అని మీ అందరికి తెలియచేసుకుంటున్నాను కన్సర్ చేస్తున్నాము యూనిట్స్ లో మనం తగ్గించట్లేదు ఆరు ఖచ్చితంగా హోల్డ్ చేస్తాం మనకి ఎక్కడ ఇబ్బంది వస్తుందంటే కొంచెం ర్యాంప్స్ అండ్ మండీస్ లో కొంచెం ఇబ్బంది వస్తుంది అక్కడ చెప్పినట్లు మనం బార్గెనింగ్ చేయడానికి మన టీం రెడీగా ఉన్నారు ర్యాంప్స్ లో మండీస్ లో మనం హోల్డ్ చేయడానికి నెక్స్ట్ టూ డేస్ ఎఫర్ట్ తీసుకోవడం జరుగుతుంది విల్ డెఫినెట్లీ పుట్ ఎఫర్ట్ మనకి ప్రస్తుతం ఫంక్షన్ చేసేది ఇరవై ఏడు ఫ్యాక్టరీలు సో లాస్ట్ వారం అంతా కూడా చాలా మంది ఓపెన్ చేయలేదు మీ అందరికి తెలిసింది ఆర్డర్స్ లేవు అనడము డిమాండ్ లేదనడం వీళ్ళందరినీ కన్విన్స్ చేసి మనము అన్ని యూనిట్స్ ఓపెన్ చేయించాం మిగిలిన ఎనిమిది వాళ్ళ పర్సనల్ రీజన్స్ వల్ల వాళ్ళు ఈ సీజన్ లో చేయలేకపోతారు అది వదిలితో ఈ ఇరవై ఏడు కూడా యూనిట్స్ ఓపెన్ చేయించడమే కాదు వాళ్ళ యొక్క ఫుల్ కెపాసిటీ లో వర్క్ చేయాలి అంటే కొన్ని చోట్ల రెండు లైన్లు ఉంటాయి లైన్స్ అంట కన్వేయర్ బిల్ట్ సో రెండు లైన్స్ ఉంటాయి లేదు సో ప్రతి చోట ఎక్కడెక్కడ రెండు లైన్లు ఉన్నాయో రెండు లైన్లు ఓపెన్ చేపిస్తున్నాము దానికి మనం ఎఫర్ట్ కూడా పెడుతున్నాం ఇంతకు ముందు ఒకరు అడిగారు పర్ డే ఎన్ని టోకన్స్ ఇస్తామన్నది ఎట్లా డిసైడ్ చేస్తాము అని సో లైన్ కి కెపాసిటీ ఉంటుంది కొన్ని లైన్స్ కి పది టన్నులు పర్ అవర్ పది టన్నుల మ్యాంగో ప్రాసెస్ చేసే ఉంటుంది పర్ అవర్ కొన్ని యూనిట్స్ లో కొన్ని లైన్స్ కి ఏడు టన్నులు పర్ అవర్ ఉంటుంది అనమాట సో అట్లా చూసుకున్నప్పుడు వాళ్ళకి ఈ రోజు ప్రాసెసింగ్ కెపాసిటీ రెండు వందల యాభై టన్నులు అయితే రేపటికి టోకన్స్ ఇప్పుడు ట్రాక్టర్స్ లో వస్తాయి ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ కాబట్టి ఫిఫ్టీ ట్రాక్టర్స్ అట్లా ఇవ్వగలుగుతారు సో ఒక్కొక్క ట్రాక్టర్ కి ఫైవ్ టన్స్ కాబట్టి ఆ విధంగా టోకెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది సో లైన్స్ మనం ఖచ్చితంగా రెండు మూడు ఉన్న చోట రెండు మూడింటిని ఖచ్చితంగా ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నాము ఒకవేళ మీ దృష్టిలో లేదు పలన వాళ్ళు ఇంకా లైన్ చేయట్లేదు అంటే మీరు తీసుకోరండి మేము మాట్లాడతాం